Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు అలా లైక్, హైప్ ఇచ్చారంటే ఈ స్టోరీ ఎంతో మందికి రీచ్ అవుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అంటే హిరణ్యని ఇప్పటి వరకు ఇంకా ఇక్కడికి తీసుకొని రాలేదు. విక్రమార్క ఆలోచన ప్రకారం ఇక్కడికే తీసుకొని వస్తారు అని అర్థమయ్యింది. వాడేమో ఈ లొకేషనే పెట్టాడు కదా, అప్పటి వరకు వాడు వచ్చేంత వరకు మనం ఇక్కడే ఉండాలి. అంటే మనం ఎవరో ఒక అమ్మాయిని బుక్ చేసుకొని రూమ్లోనికి వెళ్ళాలి, టైం పాస్ చేయాలి. నాకు అలా చేయటం ఇష్టం లేదు, కానీ తప్పదు. హిరణ్యని కాపాడాలి అంటే ఇలాంటివి ఫేస్ చేయాలి అని అనుకుంటూ ఆ బుక్లో చూపించిన అమ్మాయిల్లో ఒక అమ్మాయి ఫోటో చూపించి, ఈ అమ్మాయి బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది, నాకు కావాలి, వన్ డే ఫుల్ డే కావాలి అని మరొక లక్ష తీసి ఆమె మీద విసిరేస్తూ అన్నాడు కౌటిల్య. అమ్మో, ఇప్పటికే రెండు లక్షలిచ్చాడు, ఇంకా తను సుఖపెడితే ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వచ్చు అని అనుకుంటూ, సార్ ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి అదిగోండి అక్కడ రూమ్లో ఉంది, మీరు వెళ్ళొచ్చు అని చెప్పటంతో ఓకే అంటూ మందు తాగుతూ తూగుతూనే, వన్ డే వరకు నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయొద్దు, ఫుల్ డే నాకు ఎంజాయ్ చేయాలి అని ఉంది, డిస్టర్బ్ చేస్తే నాకు చాలా కోపం వస్తుంది, ఆ కోపంలో ఏం చేస్తానో నాకే తెలియదు అని మందు తాగిన వాడిలాగానే మాట్లాడుతూ, బాగా అమ్మాయిల పిచ్చి ఉంటే ఎలా బిహేవ్ చేస్తారో అలానే అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ చొంగ కారుస్తూ చూస్తూ ముందుకు వెళుతూ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. ఆ రూమ్లో ఉన్న అమ్మాయిని ముందు రోజే బలవంతంగా తీసుకొని వచ్చి ఇందులోనికి దింపటం వల్ల ఏమో డోర్ ఓపెన్ అయిన వెంటనే భయంతో బిగుసుకుపోతూ ఎక్కడ తన జీవితం నాశనం అయిపోతుంది అని ఒక మూలన బిక్కు బిక్కుమంటూ ముడుక్కొని మరీ కూర్చుంది. రూమ్ లోపలికి వచ్చేంత వరకు మందు తాగినట్లుగా యాక్టింగ్ చేస్తూ ఉన్న కౌటిల్య అప్పుడు తన యాక్టింగ్లో నుంచి బయటికి నా వచ్చేసి చాలా నార్మల్గా బిహేవ్ చేస్తూ చేతిలో ఉన్న పూలు ఒక పక్కకి, మరో చేతిలో ఉన్న బాటిల్ని మరో పక్కకి విసిరేసి, ఈ రూమ్లో అమ్మాయి ఉంది అన్నారు కానీ ఎక్కడా కనిపించడం లేదు అని రూమ్ అంతా కూడా చూశాడు. కౌటిల్య రూమ్ లోపలికి వచ్చిన మరుక్షణమే బాటిల్ విసిరేయటం, కొంచెం రడు రౌడీలా బిహేవ్ చేస్తున్నట్లుగా ఆ అమ్మాయికి అనిపించడంతో భయంతో ముడుచుకుపోయి కనీసం తన శ్వాస కూడా బయటకు వినిపించని విధంగా నోటికి చేతిని అడ్డం పెట్టుకొని మరీ భయం భయంగా బిక్కు బిక్కుమంటూ కౌటిల్య వైపు చూస్తుంది. ఈరోజు తనని మరొక వ్యక్తి నాశనం చేస్తున్నారు అని అనుకుంటూ.
ఆ అమ్మాయిని చూసిన కౌటిల్యకి పాపం అనిపించి సైలెంట్గా వెళ్ళి బెడ్ మీద కూర్చొని, ఇదిగో అమ్మాయి, నాకు ఒకరోజు నువ్వు హెల్ప్ చేస్తే నేను నీకు హెల్ప్ చేస్తాను అని అన్నాడు. కౌటిల్య మాట్లాడేది ఏంటో అర్థం చేసుకోలేని ఆ అమ్మాయి, వద్దు సార్, వద్దు, నన్నేమీ చెయ్యొద్దు సార్, నాకు ఇలాంటి పనులంటే అస్సలు ఇష్టం లేదు సార్, వద్దు వద్దు అంటున్నా కూడా బలవంతంగా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చి ఇంటిలోనికి దింపారు సార్, నన్ను వదిలిపెట్టండి సార్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, మా ఊరు వెళ్ళిపోతాను అని చెప్పింది లత. చిచ్చిచ్చి, నేను కూడా అలాంటి వాడిని కాదులే, నువ్వు మరీ ఎక్కువగా ఊహించేసుకోవద్దు, నాకు ఇలాంటివి అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పక కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది, నీతో నేను కాసేపు మాట్లాడాలి, వచ్చి నా ముందు కూర్చో అని నిదానంగా కౌటిల్య అన్నాడు. కౌటిల్యని చూస్తుంటే ఆ సమయంలో ఆ అమ్మాయికి భయంగా ఉన్నా కూడా ఎందుకో అతడి మాటలు ఆ క్షణం కొంచెం తన మనసులో ధైర్యాన్ని కలిగించటంతో అదే ధైర్యంతో అడుగులో అడుగు వేసుకుంటూ కౌటిల్య ముందుకు వచ్చి నిలబడింది. నేను నిన్ను ఏమీ చెయ్యను అమ్మాయి, నువ్వెందుకు నన్ను చూసి అంతగా భయపడుతున్నావు? నువ్వు నా చెల్లి లాంటి దానివి, అర్థమవుతుందా? నన్ను చూసి ఏమీ భయపడొద్దు, వచ్చి ముందు కూర్చో అని చెప్పాడు కౌటిల్య. కౌటిల్య ఆ అమ్మాయిని చెల్లిలా ఫీల్ అయ్యి చెల్లి అని మాట్లాడటంతో అప్పుడు ఆ అమ్మాయి కాస్త రిలైఫ్గా ఫీల్ అయ్యి కౌటిల్య ముందు కూర్చుంది. కౌటిల్య తను ఒక అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చినట్లు ఆ అమ్మాయిని ఇక్కడికే తీసుకొని వస్తారు అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. కానీ వచ్చిన వాడిని సైలెంట్గా ఉంటే నన్ను అనుమానిస్తారు, ఖచ్చితంగా నన్ను బయటికి పంపిస్తారు, అందుకే ఇలా రూమ్లోనికి రావాల్సి వచ్చింది, వచ్చాను. నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా హ్యాపీగా పడుకోవచ్చు, నేను నా పని చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నిన్నైతే నేను టచ్ చేయను, ఒక రోజంతా నిన్ను ఎవరూ కదిలించరు రేపటితో అని కౌటిల్య చెప్తుంటే, sir sir please sir please sir నన్ను కాపాడండి సార్, నాకు ఈ పని అస్సలు ఇష్టం లేదు అని కౌటిల్య కాళ్ళు పట్టుకుంది ఆ అమ్మాయి లత. కౌటిల్య కాళ్ళు వెనక్కి తీసుకొని, నువ్వు నా కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, రేపటితో నీకు ఇలాంటి కష్టం ఉండదు, హ్యాపీగా పడుకో అని చెప్పి ఆమె భయం భయంగా పడుకోవటంతో ఆమెకు బ్లాంకెట్ కప్పి ఆ రూమ్ అంతా తిరుగుతూ చూస్తూ ఉన్నాడు కౌటిల్య. కాసేపు కౌటిల్యని అలానే చూసిన లత అతడు తనని పట్టించుకోకపోవటంతో ప్రశాంతంగా నిద్రపోయింది, ముందు రోజు నుంచి నిద్రలేకపోవటంతో.
విక్రమార్క కరెక్ట్గా ఈ లొకేషన్ పెట్టాడు. అంటే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ముంబై చూపించడంతో నేను సీక్రెట్ ఆపరేషన్కి వెళ్ళిన ప్లేస్ అనుకున్నాను, కానీ అదంతా రివర్స్ అయినట్లుగా ఇది బ్రోతల్ హౌస్. ఇక్కడ విక్రమార్క వచ్చి ఆపరేషన్కి సంబంధించి ఏం చేసి ఉంటాడు? ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళని కాపాడాలి అనుకున్నా కూడా ఇది ఎప్పటి నుంచో సాగుతున్న దానిలాగే కనిపిస్తుంది అని అనుకున్నాడు. కానీ ఇక్కడ కౌటిల్యకి తెలియని విషయం ఏమిటి అంటే, ఆ రోజు విక్రమార్క ఒక వ్యక్తి కారుకి జీపీఎస్ పెట్టాడు. అదే కారులో ఇక్కడ బ్రోతల్ హౌస్లో ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చాడు. నైట్ పది గంటల నుంచి అతను ఆ బ్రోతల్ హౌస్ నుంచి బయటికి వెళ్ళలేదు. మాక్సిమం మార్నింగ్ వెళ్తాడేమో, అందుకే ఆ కార్ అక్కడే ఉండటంతో కౌటిల్యకు కూడా లొకేషన్ అక్కడే చూపించింది. ఆ యాభై సంవత్సరాల వ్యక్తి అదృష్టమో దురదృష్టమో అక్కడ బ్రోతల్ హౌస్లో ఉన్నాడు. ఫనీ కరెక్ట్గా నాలుగు గంటలకి విక్రమార్కకి ఫోన్ చేసి, సార్ మైకేల్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ముంబై వెళ్తున్నాడు అని తెలిసింది. అంతకు మించి అతని పక్కన ఎవరో ఒక అమ్మాయి ఉంది అనేది కూడా ఇన్ఫర్మేషన్ అందింది. ఖచ్చితంగా ఆ అమ్మాయి హిరణ్య గారే అయ్యి ఉంటుంది ఏమో అని నాకు అనుమానంగా ఉంది సార్. వాడు హిరణ్య మేడంని తీసుకుని ముంబై వెళ్తున్నాడు అనుకుంటా, అక్కడ ఏమైనా ప్లాన్ చేస్తున్నారేమో సార్, వాడిని వదిలిపెట్టకూడదు అని కోపంగా అన్నాడు ఫణి. అవునా, ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్ నెంబర్ నాకు చెప్పు అని విక్రమార్క ఫణిని అడిగాడు. ఫణి కూడా ఓకే సార్ అంటూ బస్సు నెంబర్ చెప్పాడు. ఓకే, నువ్వు వెంటనే ఫ్లైట్ ఉంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ ఫ్లైట్ ఎక్కి ముంబై వచ్చేసాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు ఏం చెయ్యాలో తెలుసు కదా, ఆ పని పూర్తి చేసేసాయి అని చెప్పి విక్రమార్క ఫోన్ కట్ చేసేశాడు. ప్రైవేటు ట్రావెల్స్ బస్సు వాళ్ళకి ఫోన్ చేసి బస్సు నెంబర్ చెప్పి ఆ బస్సు ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏ లొకేషన్లో ఉంది, ఎక్కడ ఉన్నా సరే అక్కడికక్కడే ఆ బస్సుని ఆపేయండి, చాలా అర్జెంట్ మ్యాటర్ అని విక్రమార్క సీరియస్గా చెప్పాడు. ఫస్ట్ కాదు కూడదు, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా బస్సు ఆపమంటున్నావు అన్నట్లుగా మాట్లాడారు. కానీ మాట్లాడేది విక్రమార్క అని తెలుసుకుని ఓకే సార్ ఓకే, ఇప్పుడే మేము మీరు చెప్పినట్లుగా ఆ పని చేస్తాం అని ఆ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఉన్న ప్లేస్లోనే ఆపించేశాడు. కరెక్ట్గా విక్రమార్క ఉన్నదానికి ఆ బస్సు ఆగిన దానికి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఆ బస్సు ఉంది. ఆ ట్వంటీ కిలోమీటర్స్ని కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేరుకొని ఆ బస్సు ముందు కారు ఆపి కోపంగా విక్రమార్క బస్సు ఎక్కి బస్సు మొత్తం కూడా సెర్చ్ చేశాడు. కానీ ఎక్కడ కూడా తనకి హిరణ్య కనిపించటం లేదు. ఫణి ఎప్పుడూ కూడా తనకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు. అలానే ఇప్పుడు హిరణ్య విషయంలో కూడా ఖచ్చితంగా కరెక్ట్ ఇన్ఫర్మేషనే అయ్యి ఉంటుంది.
కానీ ఇక్కడేమో బస్సులో హిరణ్య లేదు, అలా అని మైకిల్ కూడా కనిపించటం లేదు. వీళ్ళిద్దరూ తప్పించుకున్నారా లేదంటే పారిపోయారా? ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది, ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉన్నాడు. తనలో అప్పటికే అసహనం పెరిగిపోతుంది, అంతకు మించి కోపం, ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. మైకిల్ గాని ఇప్పుడు తన కళ్ళ ముందు కనిపించి ఉంటే ముక్కలు ముక్కలుగా నరికేసేవాడు. అంత అంత కోపం పెరిగిపోయి ఏం చెయ్యాలో అర్థం కాక హిరణ్య తనకి కనిపించటం లేదు అని గట్టి గట్టిగా అరిచేశాడు. సడన్గా బస్సు ఆగిపోవటం, అలా ఒక వ్యక్తి వచ్చి బస్సు అంతా సెర్చ్ చేయటం, గట్టిగా అరవటంతో మేలుకొని ఉన్నవాళ్ళు అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఇతను, బస్సులోనికి వచ్చి ఎందుకు అందరినీ ఇలా డిస్టర్బ్ చేస్తున్నాడు అన్నట్లుగా చూశారు. నిద్రపోతున్న వాళ్ళేమో విక్రమార్క అరుపుకి లేచి ఎవరు ఇలా అరుస్తున్నారు, నిద్రపోతుంటే డిస్టర్బ్ చేస్తున్నారు అన్నట్లుగా వింతగా విక్రమార్క వైపు చూశారు. అలా ఒక్క నిమిషం పాటు విక్రమార్క తన కోపం, ఫ్రస్ట్రేషన్ తీరక అరుస్తూనే ఉన్నాడు. ఆ బస్సు డ్రైవర్, ఎవరయ్యా నువ్వు, ఇలా బస్సు ఎక్కి ఎందుకు అరుస్తున్నావు, అసలు నీకేం కావాలి, ఆగి ఉన్న బస్సులోనికి ఎందుకు ఎక్కుతున్నావు అని గట్టిగా విక్రమార్క షర్ట్ కాలర్ పట్టుకుని అడగటంతో బస్సు డ్రైవర్ని తనకున్న ఆవేశంతో కొట్టడానికి చేతిని ఎత్తి కూడా ఆఖరి సెకండ్లో ఆపాడు. ఎక్కడ విక్రమార్క తనని కొట్టేస్తాడు ఏమో అని ఆ డ్రైవర్ భయంతో కళ్ళు మూసుకుంటే విక్రమార్క అతడి చెంప మీద చిన్నగా తడుతూ, ఈ బస్సు మధ్యలో ఎక్కడైనా ఆగిందా అని అడిగాడు. ఎవరు నువ్వు, ఇవన్నీ నీకెందుకు చెప్పాలి అని డ్రైవర్ నిదానంగా అంటున్నా విక్రమార్క కోపాన్ని చూసి దడిచి ఆగింది. సార్, రెండు వందల కిలోమీటర్ల వెనక అనుకుంటాను, ఒక వ్యక్తి బస్సుని ఆపించి మరీ కిందకు దిగాడు అని చెప్పాడు డ్రైవర్. అవునా, ఎవరు దిగింది అని కోపంగా విక్రమార్క అడిగితే, ఏమో సార్, అతనెవరో మాకైతే తెలియదు అని డ్రైవర్ చెప్తుంటే, పక్కన అతని పక్కన అమ్మాయి కూడా ఉందా అని అనుమానంగా అడిగాడు విక్రమార్క. హా అవును సార్ ఉంది, ఆ అమ్మాయి స్పృహలో అయితే లేదు అని అన్నాడు డ్రైవర్. విక్రమార్క పిడికిలు బిగించి మైకిల్ అని మరొకసారి గట్టిగా అరిచి కన్ఫర్మేషన్ కోసం తన ఫోన్లో హిరణ్య మైకిల్ ఇద్దరి ఫోటోలు చూపించి, వీళ్ళేనా వీళ్ళేనా బస్ దిగింది, ఒకసారి క్లియర్గా చూసి చెప్పు అని అడిగాడు.
ఆ ఫోటోలు చూసిన బస్సు డ్రైవర్, అవును సార్ అవును, వీళ్ళిద్దరే బస్సు దిగారు, అర్జెంట్ వాష్రూమ్ వెళ్ళాలి ఏమో అనుకొని నేను కూడా ఆపాను. దిగిన తర్వాత రెండు నిమిషాలకి వాళ్ళ పని ముగించుకొని బస్సు ఎక్కుతారేమో అని వాళ్ళ కోసమే నేను వెయిట్ చేస్తూ ఉంటే అలా ఐదు నిమిషాలు అయినా కూడా వాళ్ళు బస్సు ఎక్కకపోవటంతో వాళ్ళని నేను బస్సు ఎక్కటం లేదు ఎందుకు అని అడిగాను. ఇక్కడి నుంచి మేము బస్సులో రావటం లేదు, మీరు వెళ్ళిపోండి, మేము వేరే వెహికల్ని అరేంజ్ చేసుకున్నాం, మాకు ఈ బస్సు పడటం లేదు అని అన్నాడు. అలా మరో ఫైవ్ మినిట్స్ వాళ్ళ కోసం చూసాం. ఎంతసేపటికి వాళ్ళు బస్సు ఎక్కకపోవటంతో మేము కూడా ఓకే మీ ఇష్టం అని చెప్పి బస్ స్టార్ట్ చేసుకుని వచ్చేసాం సార్ అని చెప్పాడు డ్రైవర్. బస్సు దిగిన తర్వాత వాళ్ళు ఏ వెహికల్లో వెళ్ళారో నువ్వు చూసావా అని విక్రమార్క కోపంగా అడిగితే, ఏమో సార్ అవన్నీ తెలియదు, వాళ్ళు బస్సు కదిలేంత వరకు కూడా బయట అక్కడే నిలబడి ఉన్నారు. అతడి పక్కన ఉన్న అమ్మాయికి బస్సు పడటం లేదు, ఇబ్బందిగా ఉంది, అందుకే అలా నీరసంగా అనిపించడంతో కళ్ళు తిరిగి పడిపోయింది అని అతను చెప్పాడు. మేం కూడా ఇక ఎక్కువగా మాట్లాడకుండా వచ్చేసాం. అది వాళ్ళ పర్సనల్ కదా, వేరే వెహికల్లో వెళ్తారు అనేసరికి మేం కూడా ఫోర్స్ చేయలేదు, అది కాక నైట్ టైం అని అన్నాడు డ్రైవర్. అప్పటి వరకు ఆ డ్రైవర్ని కొట్టకుండా ఉన్న విక్రమార్క అప్పుడు ఆ డ్రైవర్ చెంప మీద ఒక్కటే దెబ్బ గట్టిగా వేసి, ఎవడు ఏది చెప్పినా నమ్మేసి వెళ్ళిపోతావా? అమ్మాయి స్పృహలో లేదు అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించవా? అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవా? ఒక్కసారి బస్సు ఎక్కిన తర్వాత ఎండింగ్లోనే బస్సు ఆపాలి, మధ్యలో ఇలా ఆపి దిగారు అంటే ఖచ్చితంగా వెనక ఏదో కుట్ర జరుగుతుంది అని సస్పీషియస్గా మీకు ఏమీ అనిపించలేదా? ఒక్క క్షణం నువ్వు ఆలోచించి ఉంటే నాకు ఇంత కోపం ఫ్రస్ట్రేషన్ పెరిగేది కాదు, నా మేడం నాకు దొరికేది అని అంటూ ఆ డ్రైవర్ని పక్కకు నెట్టేసి తను బస్సు దిగి కారు దగ్గరకు వచ్చి కారు బ్యానెట్ మీద గట్టిగా ఒక్కటే దెబ్బ వేశాడు. మేడం మేడం మీరు ఎక్కడున్నారు మేడం? అసలు అంత గుడ్డిగా ఆ మైకిల్ని హాస్పిటల్ బయట చూసి మీరు బయటికి ఎలా వచ్చారు? అసలు మీ మనసులో ఆ టైంలో ఏం అయ్యి అలా వచ్చేశారు? అసలు ఎందుకు మేడం ఇలా చేశారు అని తలపట్టుకున్నాడు. ఏం చెయ్యాలో కూడా ఒక్క క్షణం అతనికి తెలియటం లేదు. కరెక్ట్గా అప్పుడే కౌటిల్య విక్రమార్కకి ఫోన్ చేశాడు. విక్రమార్క ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అని అసహనంగా అన్నాడు. రేయ్, నువ్వు పెట్టిన ముంబైలో ఉన్న లొకేషన్కి నేను వచ్చానురా, కానీ ఇది బ్రోతల్ హౌస్ రా. నేను నీకు ఇక్కడికి వచ్చిన వెంటనే ఫోన్ చేయాలి అనుకున్నాను, కానీ లోపలికి వెళ్ళి హిరణ్య ఉందా లేదా అని చెక్ చేసి చెయ్యాలి అనుకున్నాను, కానీ ఇక్కడ హిరణ్య కనిపించలేదు. కానీ నాకెందుకురా ఈ లొకేషన్ పెట్టావు అని అసహనంగా అంతకు మించి ఆ ప్లేస్లో తనకి ఉండటం నచ్చక కోపంగా అడిగాడు కౌటిల్య.
వాట్? నువ్వేం మాట్లాడుతున్నావురా? బ్రోతల్ హౌస్ అడ్రస్ నేను నీకెందుకు పెడతానురా? నేను పెట్టింది ఒక కార్కి ఫిక్స్ చేసిన జీపీఎస్ ట్రాక్ అడ్రస్ పెట్టాను. కానీ నువ్వెందుకు బ్రోతల్ హౌస్ అంటున్నావు? నేను పెట్టిన అడ్రస్ నీకు క్షణానికి ఒకసారి మారుతూ ఉన్నట్లు కనిపించాలి అని మాట్లాడుతున్న విక్రమార్కకి, ఏమన్నావు? బ్రోతల్ హౌస్ అడ్రస్సా? నువ్వు ఎప్పటి నుంచి ఆ లొకేషన్ని ఫాలో చేస్తూ ఉన్నావు? ఎప్పటి నుంచి నువ్వు ఆ బ్రోతల్ హౌస్లోనే ఉన్నావు అని అనుమానంగా అడిగాడు విక్రమార్క. నువ్వు నాకు లొకేషన్ పెట్టిన దగ్గర నుంచి నేను లొకేషన్ చూస్తూనే ఉన్నానురా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ బ్రోతల్ హౌస్ అడ్రస్సే చూపించింది, మరో ఏ అడ్రస్సు చూపించలేదు. నువ్వేమో కారు అంటున్నావు, కానీ కారు అయితే అటు ఇటు లొకేషన్ మారుతున్నట్లయినా చూపించాలి, కానీ మారలేదు. అంటే నువ్వు అనుకుంటున్న వ్యక్తి ఈ బ్రోతల్ హౌస్లోనే ఉన్నాడా అని అనుమానంగా అడిగాడు కౌటిల్య. ఖచ్చితంగా అదే అయి ఉంటుంది. నువ్వు ఆ జీపీఎస్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండు. ఆ కార్ ఆ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయింది అంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది. నువ్వు ఇప్పుడు ముంబైకి దగ్గరలోనే ఉన్నాను, త్వరగానే నేను అక్కడికి వస్తాను, వాడి అంతు చూడాలి ఈరోజు అని పిడికిలి బిగించి ఫోన్ కట్ చేశాడు విక్రమార్క. ఇంతకీ విక్రమార్క జీపీఎస్ ట్రాక్ ఫిక్స్ చేసిన వ్యక్తి ఇక్కడే ఉన్నాడు అని కన్ఫర్మేషన్ అయ్యింది. ఎవరిది ఆ కార్? ఎవరి కార్కి ఆ విక్రమార్క జీపీఎస్ ఫిక్స్ చేశాడు? ఇంతకుముందు తను సీక్రెట్గా నాకు చెప్పకుండా వెళ్ళాడు. ఇప్పుడు కూడా అతను ఎవరో నాకు చెప్పకూడదు అనుకుంటున్నాడా? చెప్తే ఏమైంది, నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, నేను కూడా ఏ పని చేయాలి అన్నా కూడా క్లియర్గా ఉంటుంది కదా. అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూనే ఒక గంట టైం గడిపేశాడు మైకిల్. మధ్యలోనే బస్సు దిగేసి కారులో ముంబై స్టార్ట్ అయ్యాడు. ఒకవేళ తాను బస్సులో వస్తున్నాడు అని విక్రమార్క నైంటీ నైన్ పర్సెంట్ తెలుసుకుంటాడు అని మైకిల్కి తెలుసు. అందుకే ఇలా మధ్యలో దిగి కారులో ముంబై చేరుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అలా కరెక్ట్గా ఉదయాన్నే ఐదు గంటలకి కౌటిల్య బెడ్ మీద పడుకొని ఉంటున్న ఆ అమ్మాయిని లేపి, నువ్వు నాకు చిన్న హెల్ప్ చేస్తావా? నేను నిన్ను ఇక్కడి నుంచి బయటకు తప్పిస్తాను అని ఆ అమ్మాయిని అడిగాడు. మీరు నన్ను ఇక్కడ నుంచి తప్పిస్తాను అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను మీకు హెల్ప్ చేస్తాను సార్. నిన్నటి నుంచి నరకం చూశాను, నాకు చాలా భయంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే మంచి వాళ్ళల్లా అనిపిస్తున్నారు. ప్లీజ్ సార్, ఎలాగైనా నన్ను ఇక్కడి నుంచి తప్పించండి చాలు, మీకు అడిగిన ఏ హెల్ప్ అయినా నేను చేస్తాను అని అన్నది లత.
సరే సరే, ఇప్పుడు నేను నీతో పాటు అంటే ఇద్దరం కలిసే బయటకు వెళ్దాం. అక్కడ ఎవరో ఒకరు మన ఇద్దరినీ చూస్తారు. నేను నిన్ను ఒక రోజంతా బయటకు తీసుకుని వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటున్నాను, లేదంటే అంతకు మించి ఇంకా ఏదేదో ఆ టైంలో ఏది బ్రెయిన్లో ఆలోచన వస్తే అది మాట్లాడతాను. కానీ నువ్వు మాత్రం ఇన్వాల్వ్ అవ్వద్దు, సైలెంట్గా ఉండు. ఏదైనా అంటే నాతో రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లుగానే మాట్లాడు అని కౌటిల్య చెప్పాడు. ఫస్ట్ ఆమెకు మనసులో భయం కలిగిన నైట్ అంతా తనని కౌటిల్య టచ్ కూడా చెయ్యకపోవటం, తనని చెల్లి అని భావిస్తున్నట్లుగా చెప్పటం, ఇప్పుడు తనని తప్పిస్తాను అని చెప్పటంతో కౌటిల్యని పూర్తిగా నమ్మి ఓకే సార్ అని అన్నది. కౌటిల్య లత చేతిని పట్టుకొని ఆ రూంలో నుంచి బయటికి వచ్చాడు. ఆ బ్రోతల్ హౌస్ని రన్ చేస్తూ ఉన్న నలభై సంవత్సరాల ఆమె వాళ్ళు ఇద్దరూ కలిసి బయటికి రావటం చూసి, ఏంటి అప్పుడే బయటికి వచ్చేశారు, మీ పని అప్పుడే అయిపోయిందా, ఏంటి నీ స్టామినా ఇంతేనా అన్నట్లుగా కౌటిల్యని పైనుండి కింద వరకు చూస్తూ అడిగింది కిరణ్. కిరణ్ బేడి ఎన్నో సంవత్సరాలుగా అక్కడే ఉంటున్న ఆమె. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ హిరణ్య ఎక్కడ ఉందో విక్రమ